అత్త, చికెన్తో ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై చేస్తాను.
కావాల్సిన పదార్థాలు ఏమత్తా?
చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు, పసుపు అంతేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను అరగంట. ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకున్నాము.
ఓకే అత్త.
ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత చెక్క, రెండు ఏలక్కాయలు, ఒక లవంగము దీంట్లోకి వేసుకుందాము. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాము. అరగంట తర్వాత మిక్స్ చేసుకున్న చికెన్ వేస్తాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాము. ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నాము. మధ్య మధ్యలో కలబెట్టుకుంటాను, అలా అడుగు అంటుకోకుండా మూత పెట్టుకోకూడదు. ఇలాగే కలబెట్టుకుంటాను అలా కిందికి పోయి ముక్క చెదరకోకుండా ఉంటుంది బాగా. ఇంకా టైం పడుతుంది. ఇది మగ్గింది. దీంట్లోకి వేసేటివన్నీ వేస్తాము. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారము, కొంచెం గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక మూడు నిమిషాలు ఇలా మనం కలబెడదాము.
ఇది మూడు నిమిషాలు మగ్గనిద్దాము. లావు మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, రెండు చీలికలు చేసుకున్న పచ్చిమిర్చి నాలుగు, కరివేపాకు. నీళ్లు పోసుకోకూడదు, ఇలాగే కలబెట్టుకోవాలా. డ్రై రోస్ట్ అండి ఇది చికెను. లావు డ్రై రోస్ట్ అయిపోయింది చికెను. దీన్ని రసంలోకి కానీ పప్పులోకి కానీ నంచుకుంటే బాగుంటుంది. Chicken ready.
మా అత్తయ్య చేసిన వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ.